మీరు ఇంకా పాత గ్యాస్ స్టవ్ పైనే వంట చేస్తున్నారా? అయితే మీరు ఒక కొత్త గ్యాస్ స్టవ్ని తీసుకోవాలని అనుకుంటున్నారా? అయితే ఎలాంటిది? వాటర్లో కడిగితే వెంటనే తుప్పు పట్టేదా? మనం వంట చేస్తాం, కానీ వంటింట్లో అందం, సౌలభ్యం, సేఫ్టీ అన్నీ కలిసి ఉంటేనే అది పర్ఫెక్ట్ కిచెన్ అవుతుంది. ఇప్పుడు కేవలం గ్యాస్ స్టవ్ కాదు, మన కిచెన్ స్టైల్ని పెంచే స్మార్ట్ డిజైన్ వచ్చింది. అదే Butterfly 2 burner glass top gas stove. వంటింట్లో అందం కూడా కావాలి, బలము కూడా కావాలి. ఈ రెండు కలిపే ఈ బటర్ఫ్లై గ్యాస్ స్టవ్. ఈరోజు మనం ఈ వీడియోలో 2 burner Butterfly glass top gas stove గురించి పూర్తి రివ్యూను తెలుసుకోబోతున్నాం. ఇది ఏ ధరకు వస్తుంది, ఎలాంటి రివ్యూస్ రేటింగ్ ఉన్నాయి, ఎలాంటి ఫీచర్స్తో వచ్చింది, ఇది మనకి ఎలా ఉపయోగపడుతుంది, ఎక్కువ కాలం మన్నికగా ఉంటుందా లేదా అనే పూర్తి రివ్యూని మనం ఈ వీడియోలో చూద్దాం. మీరు ఒక మంచి గ్లాస్ టాప్ గ్యాస్ స్టవ్ని తీసుకోవాలని అనుకుంటున్నట్లయితే ఖచ్చితంగా వీడియోని ఎండ్ వరకు చూడండి. ఈ వీడియో మీకు తప్పకుండా ఉపయోగపడుతుంది. ఈ వీడియోని మీరు ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి కిచెన్ గాడ్జెట్ అప్లయన్సెస్ వీడియోస్ కోసం, టెక్ కంటెంట్ రివ్యూ వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం రండి. Butterfly 2 burner glass top gas stove ప్రతి ఫీచర్ మనం తెలుసుకుందాం. ఇప్పుడు ఫస్ట్ మనం దీని యొక్క కలర్ని చూద్దాం. ఇది కలర్ బ్లాక్తో వస్తుంది. ఈ గ్యాస్ స్టవ్ బ్లాక్ కలర్లో ఉండడం వల్ల మన కిచెన్కి ఒక పర్ఫెక్ట్ లుక్ ఇస్తుంది మరియు ఒక రిచ్ డిజైన్తో వచ్చింది. రిచ్ అండ్ ఎలిగెంట్ లుక్ ఇస్తుంది. సెకండ్, దీని యొక్క మెటీరియల్ గ్లాస్తో తయారైంది. ఇది 6 mm ultra thick toughened glass తో తయారైంది. ఈ 6 mm గ్లాస్ చాలా బలంగా ఉంటుంది. గరిష్టంగా 650 డిగ్రీ సెల్సియస్ ఉష్ణోగ్రతను కూడా తట్టుకోగలుగుతుంది. 1 kg iron ball drop test లో కూడా ఇది పాస్ అయింది. 1 kg iron ball test లో కూడా ఇది పాస్ అయింది. 1 kg iron ball ని ఈ గ్లాస్ టాప్ గ్యాస్ స్టవ్ మీద వేసి టెస్ట్ చేయడం జరిగింది. ఇందులో కూడా ఇది పాస్ అయింది. ఈ గ్లాస్ విరిగిపోకుండా చాలా స్ట్రాంగ్ గా ఉంటుంది. థర్డ్ స్పెషల్ ఫీచర్ గ్యాస్. ఈ గ్యాస్ స్టవ్ LPG లేదా PNG gas connections కి వాడుకోవచ్చు. Fourth brand Butterfly. Butterfly అనేది భారతదేశంలో ప్రముఖమైన కిచెన్ అప్లయన్సెస్ తయారు చేసే కంపెనీ. ఈ బటర్ఫ్లై బ్రాండ్ యొక్క ప్రొడక్ట్ క్వాలిటీ మరియు డ్యూరబిలిటీలో ప్రసిద్ధి. ఫిఫ్త్ హీటింగ్ ఎలిమెంట్ 2 బర్నర్స్తో వస్తుంది. ఈ గ్యాస్ స్టవ్ పైన ఒకటేసారి 2 వంటలు చేయవచ్చు. ఉదయాన్నే మరియు పెద్ద ఫ్యామిలీస్కి వంట చేయడానికి ఇది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ ప్రొడక్ట్ యొక్క డైమెన్షన్స్ని మనం చూసినట్లయితే diameter 60 centimetres, width 29 centimetres, height 11 centimetres. దీని యొక్క వెయిట్ 5 కేజీల 100 గ్రాములు ఉంటుంది. కాంపాక్ట్ డిజైన్తో వస్తుంది. ఆల్ కిచెన్లో కూడా పర్ఫెక్ట్గా సరిపోతుంది. Wide spacing between burners. ఈ 2 బర్నర్స్ మధ్యలో ఎక్కువ గ్యాప్ ఉండడం వల్ల ఈ 2 బర్నర్స్ పైన పెద్ద పెద్ద పాత్రలు కూడా సరిపోతాయి. Seventh, ergonomically designed frame. Metal frame diamond cut design తో వస్తుంది. ఇది కేవలం అందంగానే కాకుండా కంట్రోల్స్ ఈజీగా రీచ్ అయ్యేలా చేస్తుంది. దీన్ని వాడేటప్పుడు సులభంగా మరియు సౌకర్యవంతంగా ఉంటుంది.
Eighth, ADC 12 mixing tube plus rust proof GI బాడీతో వస్తుంది. ADC 12 mixing tube ఇది అల్యూమినియం అల్లాయ్ మెటీరియల్తో తయారైంది. ఎక్కువ వేడిని కూడా తట్టుకోగలదు. ఎక్కువ వేడైనా కానీ ఆకారం మారదు. రస్ట్ ప్రూఫ్ జిఐ బాడీతో వస్తుంది. ఇది పౌడర్ కోటెడ్ జిఐ బాడీ. ఈ బాడీకి తుప్పు పట్టదు. అందువల్ల ఇది వాటర్లో తడిచినా కానీ దీర్ఘకాలం కొత్త దానిలానే ఉంటుంది. Heavy duty burners and forged pan stands. ఈ స్టవ్లో ఉన్న హెవీ డ్యూటీ బర్నర్స్ వేడి సమానంగా పంచుతాయి. ఈ బర్నర్స్ తో ఫ్యూయల్ సేవ్ అవుతుంది. ఫోర్జ్డ్ పాన్ స్టాండ్స్ పైన బరువైన గిన్నెలు కూడా మీరు పెట్టుకోవచ్చు. సమానంగా బ్యాలెన్స్డ్ గా ఉంటాయి, స్లిప్ అవ్వవు. ఎంత బరువునైనా ఈ బర్నర్స్ పైన స్టాండ్స్ మోయగలవు. 10th, light weight design plus 360 degrees nozzle. ఈ స్టవ్ చాలా తేలికగా ఉంటుంది. 5 కేజీల 100 గ్రాములు మాత్రమే ఉంటుంది. కిచెన్ లో చాలా సులభంగా కదిలించుకోవచ్చు. 360 డిగ్రీస్ నాజిల్ ఉండడం వల్ల మీరు గ్యాస్ పైప్ ని ఏ యాంగిల్లోనైనా పెట్టుకోవచ్చు. 11th, easy to clean integrated drip tray. ఈ గ్యాస్ స్టవ్ పైన ఫుడ్ పడినా ఆయిల్ పడినా డ్రిప్ ట్రే వలన అది బయటకు రాదు. క్లీనింగ్ కూడా చాలా ఈజీ. గ్లాస్ సర్ఫేస్ ఒక్క వైప్తో శుభ్రమవుతుంది. 12th, optimum space between burners. ఈ 2 బర్నర్స్ మధ్యలో ఎక్కువ స్పేస్ ఉండడం వల్ల పెద్ద పాత్రలు కూడా పెట్టుకోవచ్చు. రెండు బర్నర్ల మధ్య సరైన స్పేస్ని ఇచ్చారు. పెద్ద గిన్నెలు లేదా ప్రెషర్ కుక్కర్లు ఒకేసారి పెట్టినా ఇబ్బంది కాకుండా వంట చేసుకోవచ్చు. 13, స్టైలిష్ డిజైనర్ నాబ్స్తో వస్తుంది. ఈ డిజైనర్ నాబ్స్ వలన స్టవ్ స్టైలిష్ లుక్గా కనిపిస్తుంది. అలాగే నాబ్స్ యొక్క గ్రిప్ కూడా చాలా బాగుంటుంది. ఈ గ్యాస్ స్టవ్ యొక్క వారంటీని మనం చూసినట్లయితే 2 ఇయర్స్ మ్యానుఫ్యాక్చరర్ వారంటీతో వస్తుంది. బటర్ఫ్లై స్టవ్ అందం, బలం, సేఫ్టీ ఈ మూడు కూడా ఒకే స్టవ్లో వస్తాయి. కేవలం వంట కాదు, స్టైల్తో వంట చేయండి. వంట ప్లస్ స్టైల్, నమ్మకం, ఈ మూడు కూడా బటర్ఫ్లైలోనే మనకు దొరుకుతాయి. మనం దీన్ని తీసుకున్నట్లయితే మనకు బాక్స్లో వచ్చేవి 2 burner gas stove, user manual guide, warranty కార్డుతో వస్తుంది. దీని యొక్క ప్రైజ్ని, రివ్యూని, రేటింగ్ని మనం చూసినట్లయితే ఇది ఆన్లైన్లో 2 బర్నర్స్ గ్యాస్ స్టవ్లో అత్యధికంగా అమ్ముడుపోతున్న ప్రొడక్ట్. ఇది బెస్ట్ సెల్లర్. వరకు ఈ గ్యాస్ స్టవ్ని 24,370 మంది తీసుకొని 5 స్టార్ రేటింగ్కి 4.0 స్టార్ రేటింగ్ ఇవ్వడం జరిగింది. 5 స్టార్ రేటింగ్కి 4.0 స్టార్ రేటింగ్ అంటే సూపర్ అండ్ పర్ఫెక్ట్ రేటింగ్ అనే చెప్పొచ్చు. ఈ 2 బర్నర్ గ్యాస్ స్టవ్ యొక్క ప్రైజ్ను మనం చూసినట్లయితే 2199 రూపాయలకు మనకు వస్తుంది. ఇప్పటి వరకు ఈ ప్రోడక్ట్ని తీసుకున్న 24,300 మంది కస్టమర్స్ వాళ్ళ రివ్యూస్ని కామెంట్ రూపంలో చేయడం జరిగింది. ఇప్పుడు మీరు డిస్ప్లే మీద చూడొచ్చు వాళ్ళ కామెంట్స్ వాళ్ళ మాటల్లోనే. Very good product, most satisfying product, best value for money, a perfect product for perfect price, value for money product, good product, nice product అని ఈ కామెంట్స్ అన్నీ కూడా ఇప్పటి వరకు ఈ గ్యాస్ స్టవ్ను తీసుకున్న కస్టమర్స్ రివ్యూ చేయడం జరిగింది. మొత్తానికి ఇది గ్యాస్ స్టవ్ కాదు, ఇది నీ కిచెన్కి glass finish beauty. Smart kitchen అంటే బటర్ఫ్లై, సేఫ్, సింపుల్, స్టైలిష్. మీకు కిచెన్లో ఒక కొత్త అందం కావాలా? మీరు 2 burners glass top gas burner తీసుకోవాలనుకుంటున్నారా? అయితే మీకు ఇది పర్ఫెక్ట్ చాయిస్ అవుతుంది. ఈ Butterfly 2 burners glass top gas stove మీ కిచెన్కి ఒక పర్ఫెక్ట్ లుక్ని తీసుకొస్తుంది. ఈ ప్రోడక్ట్ యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసిన ఆ లింక్ని క్లిక్ చేసి ఒకసారి చెక్ చేయండి. ఈ ప్రోడక్ట్ మీకు కావాలంటే ఆ లింక్ ద్వారా కొనుగోలు చేయండి. తక్కువ ధరతో ఒక కొత్త లుక్తో ఎక్కువ కాలం మన్నికతో ఈ గ్యాస్ స్టవ్ ఉంటుంది. బటర్ఫ్లై అంటేనే బ్రాండ్. బటర్ఫ్లై కిచెన్ అప్లయన్సెస్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఎక్కువ డ్యూరబిలిటీగా పనిచేస్తాయి. ఈ విషయం మీ అందరికీ తెలుసు. బటర్ఫ్లై గ్యాస్ స్టవ్ రివ్యూ అర్థమైంది కదండి. ఈ రివ్యూ మీకు అర్థమైతే ఖచ్చితంగా చూడండి, లైక్ చేయండి. ఇలాంటి కిచెన్ అప్లయన్సెస్ వీడియోస్ కోసం, టెక్ కంటెంట్ రివ్యూ వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియోని మీకు లైక్ చేయకపోతే ఖచ్చితంగా చూడండి, లైక్ చేయండి. Thank you for watching. మరో రివ్యూ వీడియోతో మీ ముందుంటాను.